కొత్త రూల్స్ విడుదల. అవును, ప్రతి ఒక్కరికి కూడా కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. క్రెడిట్ కార్డులు వాడుతున్నారా? అయితే ఇది మీకోసమే. కొత్త ఆర్థిక సంవత్సరంలో క్రెడిట్ కార్డు విషయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. S B I, I C I C I, Axis bank, Yes bank వంటి ప్రధాన బ్యాంకులు లాంజ్ యాక్సెస్, రివార్డ్ పాయింట్స్ విషయంలో కీలక మార్పులు అయితే తీసుకొస్తున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రముఖ భారత ప్రభుత్వ ప్రముఖ ప్రభుత్వ రంగ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంబంధించి క్రెడిట్ కార్డు రివార్డ్ పాయింట్ల విధానంలో మార్పు అయితే చేసింది. ఇప్పటి వరకు అద్దె చెల్లింపులపై రివార్డ్ పాయింట్స్ అందిస్తున్న బ్యాంకు ఇకపై ఆ తరహా రివార్డులు అయితే నిలిపివేసిందనమాట. ఏప్రిల్ ఒకటి నుంచి నిబంధనలు వర్తిస్తాయని చెప్పింది. ఎస్బీఐ అందిస్తున్న Arum S B I card elite, simply click S B I card వినియోగిస్తున్న వినియోగిస్తు అంటే వినియోగిస్తున్న పై వారిపై వినియోగిస్తున్న వారిపై ఈ ప్రభావం అయితే ఉంటుందని కూడా చెప్పిందనమాట. అయితే ఉంటుందని చెప్పింది. ఇక ఐసిఐసిఐ బ్యాంకుకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇదైతే త్రైమాసికంలో కార్డు ద్వారా త్రైమాసికంలో కార్డు ద్వారా ముప్పై ఐదు వేలు ఖర్చు చేయాల్సి ఉంటుందన్నమాట. Coral credit card, make my trip I C I C I bank platinum credit card సహా వివిధ కార్డు రకాల కార్డులకు సంబంధించి నిబంధనలు అయితే వర్తిస్తాయని చెప్పడం జరిగింది. ఇక ఎస్ బ్యాంక్ సంబంధించి చూసుకుంటే ఐసిఐసిఐ బ్యాంక్ తరహాలోనే ఎస్ బ్యాంక్ కూడా లాంజ్ యాక్సెస్లో నిబంధనలు అయితే సవరించింది. ఏప్రిల్ ఒకటి నుంచి ఏ త్రైమాసికంలో లాంజ్ సదుపాయం పొందాలన్నా కూడా తమకు మునుపటి త్రైమాసికంలో అంతకు మునుపటి త్రైమాసికంలో కార్డు ద్వారా కనీసం పదివేలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి అంటే ఖర్చు పెట్టాల్సి ఉంటుందని చెప్పారనమాట. ఇక యాక్సిస్ బ్యాంక్ విషయానికి వచ్చినట్లయితే ప్రైవేట్ రంగ యాక్సిస్ బ్యాంక్ అందిస్తున్న మాగ్నస్ క్రెడిట్ కార్డుపై రివార్డ్ పాయింట్లు, లాంజ్ యాక్సెస్తో పాటు వార్షిక రుసుములో కూడా కీలక మార్పులు అయితే తీసుకొచ్చింది. బీమా, గోల్డ్ లేదా గోల్డ్ ఆభరణాలకు సంబంధించి ఇంధనం కోసం క్రెడిట్ కార్డు ద్వారా జరిపే చెల్లింపులపై ఇక నుంచి ఎలాంటి రివార్డ్ పాయింట్లు అయితే ఇవ్వబోమని స్పష్టం చేసింది. ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ పొందాలంటే మూడు నెలల్లో కనీసం యాభై వేలు ఖర్చు చేయాల్సి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కీలక మార్పులు అయితే చేసినాయి అనమాట క్రెడిట్ కార్డుల సంస్థలు. ఇవి మనకి ఏప్రిల్ ఒకటి నుంచి అయితే అమల్లోకి అయితే రాబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.